హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ సబిహా. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరందరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సమ్మర్ వస్తే చాలు అందరికీ గుర్తొచ్చేది ముందు వడియాలు. ఈరోజు మేము సగ్గుబియ్యం అలాగే బొంబాయి రవ్వతో వడియాలు అయితే వేసుకున్నాము. చాలా బాగా వచ్చాయి. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇక్కడ నేనైతే ఒక పావు కేజీ సగ్గుబియ్యం తీసుకొని 1 అవర్ ముందుగానే నానబెట్టేసుకున్నాను అనమాట. చూసారు కదా, కరెక్ట్గా ఇలా వచ్చేంత వరకు కూడా సగ్గుబియ్యం అంతా కూడా నానబెట్టేసుకోండి. అలాగే ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇక్కడ నేనైతే కొన్ని అల్లం ముక్కలు అలాగే 2-3 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోండి. అల్లం ముక్కలంతా కూడా పైన తొక్కు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు మనం నానబెట్టేసుకున్న సగ్గుబియ్యం అంతా కూడా ఆ మిక్సీ జార్లోకి వేసేసుకొని అంతా కూడా ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి బాగా మెత్తగా. చాలా సింపుల్ ప్రాసెస్ అండి, ఎవరైనా ఇంట్లో ఈజీగా వేసుకోవచ్చు వడియాలు అనేది. చూసారు కదా, ఈ విధంగా మెత్తగా వచ్చేంత వరకు కూడా బాగా గ్రైండ్ చేసేసుకున్నాక అస్సలు వాటర్ యాడ్ చేసుకోవద్దు, ఇలాగే గ్రైండ్ చేసుకోండి. ఎందుకంటే సగ్గుబియ్యంలోకి ఆల్రెడీ వాటర్ ఉంటుంది కాబట్టి సో ఎటువంటి వాటర్ కూడా యాడ్ చేయొద్దు. ఇదంతా కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద సైజ్ బాండీలో వాటర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే బొంబాయి రవ్వ 2.5 కప్స్ బొంబాయి రవ్వ అయితే తీసుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి 8 కప్స్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. కరెక్ట్గా మెజర్మెంట్ అయితే సరిపోతుంది. అలాగే ఇక్కడ నేను బొంబాయి రవ్వలోకి అయితే కొద్దిగా వాటర్ యాడ్ చేశాను అనమాట. ఈ వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు కొద్దిగా వాము యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. వాము వేసినట్లయితే తొందరగా డైజెస్ట్ అవుతుంది కాబట్టి సో చాలా టేస్టీగా ఉంటుంది ఇలా వాము యాడ్ చేసుకున్నట్లయితే. ఇప్పుడు ఈ వాటర్ మీరు టేస్ట్ చూసి కూడా సాల్ట్ తగ్గినట్లయితే సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నాకైతే కొద్దిగా సాల్ట్ తగ్గింది కాబట్టి సో ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేశాను. మళ్ళీ ఇక్కడ నేను వాటర్ అంతా మంచిగా ఇక్కడ బాయిల్ అవ్వాలన్నమాట. ఇప్పుడు అంతా బాయిల్ అయిపోయాక మనం ఇందాకలా మిక్సీలో గ్రైండ్ చేసాం కదా అల్లం సగ్గుబియ్యం అదంతా కూడా ఇందులో యాడ్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకుంటా చేసుకోండి. ఇలా డైరెక్ట్గా చాలామంది బొంబాయి రవ్వని కూడా యాడ్ చేసేస్తారు. నేనైతే బొంబాయి రవ్వలో ముందుగానే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేశాను. ఎందుకంటే ఇదంతా కూడా గట్టి పడకుండా చాలా బాగుంటుంది, గడ్డలు లేకుండా సాఫ్ట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి ముందు వాటర్ వేసి బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు ఈ మరుగుతున్న వాటర్లో యాడ్ చేసేసుకోండి ఇదంతా కూడా. ఇలా వేసుకోగానే స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టినట్లయితే మనకంత ఇదిగా మరగదు, అలాగే ఇదంతా కూడా గట్టి పడిపోతుంది. అందుకని చెప్పేసి ఇలా బాగా మిక్స్ చేసుకుంటానే యాడ్ చేసేసుకోండి.
ఇదంతా బాగా మరగడానికి 4 నుంచి 5 మినిట్స్ పడుతుంది. ఎందుకంటే స్టవ్ ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటాం కాబట్టి సో టైం అయితే కొద్దిగా ఎక్కువ టైం పడుతుంది. ఇక్కడ నేనైతే కలర్కి జస్ట్ ఇక్కడ ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. ఒకవేళ వద్దనుకున్నట్లయితే మీరు దీన్ని స్కిప్ చేసేయచ్చు అన్నమాట. లేదు కావాలనుకుంటే ఇక్కడ గ్రీన్ కలర్ అయినా ఎల్లో కలర్ అయినా సో మీ ఇష్టం అనమాట. ఏ కలర్ అయినా సరే యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. అందుకే నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఇదంతా కూడా బాగా ఇలా మిక్స్ చేసుకుంటానే ఉండండి. పల్చగా ఉంది కదా, ఇది కొద్దిగా గట్టి పడేంత వరకు కూడా ఇలా మిక్స్ చేసుకుంటానే ఉండండి. మీరు ఫస్ట్ టైం ఈ వడియాలు వేసినా సరే యాజ్ it ఈస్గా ఇలాగే వస్తుంది. పక్కా కొలతలతో ఇలాగే ప్రిపేర్ చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఈ వీడియో మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీ దాకా నోటిఫికేషన్ అనేది రీచ్ అవుతుంది. చూసారు కదా, ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా, మంచి కన్సిస్టెన్సీ అయితే వచ్చిందనమాట. కొద్దిగా గట్టిపడింది. ఇప్పుడు ఇక ఒక నిమిషం పాటు మంచిగా మళ్ళీ బాయిల్ చేసేసుకుంటే సరిపోతుంది. అలా అని చెప్పి మరీ గట్టిగా కాకుండా లైట్గా కాకుండా మీడియం సైజ్గా వచ్చేలా చేసుకోండి. ఇక్కడ నేనైతే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. మా డాబా పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ మంచి కవర్ అయితే తీసుకున్నాను, ప్లాస్టిక్ కవర్. లైక్స్ మీ ఇంట్లో ఉంటాయి కదా, నార్మల్గా టీవీకి వచ్చిందో ఫ్రిడ్జ్కో వాషింగ్ మిషన్కో ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా, అది మంచిగా ఒకసారి అంతా కూడా బాగా 2-3 సార్లు వాష్ చేసేయండి కవర్ అంతా కూడా. ఈ కవర్కి ఎటువంటి ఆయిల్ కూడా అస్సలు యాడ్ చేయని అవసరం లేదండి, ఇలాగే వేసుకోవచ్చు అనమాట. చాలా బాగా వస్తుంది. చూస్తారు కదా మీరే లాస్ట్లో వీడియో అంతా చూడండి, లాస్ట్లో మీకే తెలుస్తుంది. ఇక్కడ నేనైతే బౌల్స్లో యాడ్ చేసేసుకుంటున్నాను కొద్ది కొద్దిగా అనేది. తొందరగా వేసేయాలి, ఎందుకంటే మరీ ఇది గట్టి పడిపోతుంది అనమాట, అందుకని చెప్పేసి ఇక్కడ నేను గుంట గరిట అయితే తీసుకున్నాను. చిన్నవి కాకుండా పెద్ద గరిట అయితే తీసుకున్నాను. ఇలా ఫుల్ గరిటతో పాటు ఇలా వేసేసుకోండి వడియాలు. మీకు ఏ సైజ్ కావాలనుకుంటే ఆ సైజ్ వేసుకోండి. ఇక్కడ మేమైతే కొద్దిగా చిన్న చిన్నగా కాకుండా కొద్ది పెద్దగా అప్పడాల్లా అయితే వేసుకుంటున్నాము. ఇక్కడ ఈ వడియాల్లో వంకర టింకరగా వేసిన వడియాలన్నీ కూడా నేను వేసినవే అనమాట. నేను వేసి చాలా ఇయర్స్ అయిపోయింది వడియాలు, అందుకని చెప్పేసి ఇక్కడ వంకర టింకరగా ఉన్న వడియాలన్నీ నావే. ఇది మార్నింగ్ 8 నుంచి స్టార్ట్ చేసామన్నమాట మేము. వేసేసరికి ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది ఇదంతా కూడా మాకు. ఒకవేళ ఈ కవర్ లేకపోయినట్లయితే మీరు కాటన్ శారీ ఉంటుంది కదా, ఆ శారీ మీద లేకపోతే క్లాత్ మీద అయినా సరే యాడ్ వడియాలు వేసేసుకోండి. ఇక్కడ నేనైతే చక్కగా కింద కూర్చొని వడియాలు వేసేస్తున్నాను, చిన్న చిన్నగా వేస్తున్నాను. నాతో పాటు ఈరోజు స్కూల్కి వెళ్లకుండా సనా కూడా జాయిన్ అయిపోయిందన్నమాట. పెద్ద గరిట తీసేసుకొని పెద్ద పెద్ద అప్పడాల్లా వేసేస్తుంది వడియాలు ఇక్కడ.
ఇక్కడ కరెక్ట్గా ఒక పెద్ద కవర్ అంతా కూడా సరిపోయింది. మంచిగా ఆఫ్టర్నూన్ కల్లా ఇది చక్కగా డ్రై అయిపోతాయి అన్నమాట. ఎండ బాగా వస్తే ఒకవేళ చూసారు కదా, నేను 3, 3:30 ఆ టైంలోకి అయితే వచ్చి చూశాను, మంచిగా డ్రై అయిపోయాయి కదా. ఒకవేళ కొన్ని డ్రై అవనివి ఉంటాయి కదా, అవి అయితే మామూలుగా తీసుకొని రేపైనా సరే అలా వేసుకొని ఎండలో వేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ మంచిగా వస్తున్నాయి కదా వడియాలన్నీ కూడా. నార్మల్గా క్లాత్ మీద అయితే కొన్ని వడియాలు అయితే రావు, వాటర్ చల్లి మరీ అప్పుడు తీస్తారనమాట. మనం కవర్లో వేసాం కాబట్టి, సో కవర్ మీద వేసాం కాబట్టి చాలా ఈజీగా అనేది వచ్చేస్తున్నాయండి. ఇంకా లోపలికి తీసుకొచ్చేసి ఒక్కొక్కటి వడియాలన్నీ కూడా తీస్తున్నాము. చూసారు కదా, చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేస్తారు కదా ఈసారి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ఈ వీడియో అయితే షేర్ చేయండి. ఈ సమ్మర్లో ఎక్కువగా ప్రతి ఇంట్లో పప్పుచారు, రసం ఇలాంటివి ప్రిపేర్ చేసుకుంటారు కదా, అలా సైడిష్కి ఇవి తింటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఆయిల్ అంతా కూడా బాగా వేడి చేసి మరుగుతున్న ఆయిల్లో ఒక్కొక్కటిగా ఇలా మంచిగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, చాలా బాగా వస్తున్నాయి. నెక్స్ట్ డే అయితే ఇంకా బాగా డ్రై చాలా బాగా వస్తాయి ఈ వడియాలు అయితే. ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. Thanks for watching. మరో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.